కాంగ్రెస్ పార్టీ ఎత్తులను నక్కజిత్తులను తిప్పికొడుతూ గ్రామాల్లో నిలదీయాలంటూ రైతులకు BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR బహిరంగ లేఖ రాశారు. రైతు భరోసా ఎగవేత మోసాన్ని ఎండగట్టాలని సూచించారు. ప్రతి ఎకరాకు ప్రతి రైతుకు పెట్టుబడి ఇవ్వాల్సిందేనని పట్టుబట్టాలని KTR తేల్చి చెప్పారు. సీఎం రేవంత్ రెడ్డికి అలవాటైన అటెన్షన్ డైవర్షన్ జిమ్మిక్కులను ప్రదర్శించి అసెంబ్లీ రైతు భరోసాపై చర్చను పక్కదారి పట్టించారని ఆరోపించారు. స్థానిక సంస్థల ఎన్నికల గండం దాటేందుకే కాంగ్రెస్ సర్కారు ఏదో మాయోపాయం చేసి మమా అనిపించబోతుందని హెచ్చరించారు. సభలో నిబంధనలకు విరుద్ధంగా చర్చ జరిపారని BRS నేత దాసోజు శ్రవణ్ ఆరోపించారు. ఫార్ములా ఈ రేస్ అంశంపై చర్చ కోరితే కేసు కోర్టులో ఉందన్న సీఎం లగచర్ల, అల్లు అర్జున్ కేసులపైన ఎలా చర్చించారని ప్రశ్నించారు. బెనిఫిట్ షోలకు అనుమతిచ్చి రేవతి మృతికి ప్రధాన కారణమైన ప్రభుత్వం బాధిత కుటుంబానికి ఎందుకు ఎక్స్ గ్రేషియో ప్రకటించలేదని మండిపడ్డారు.
రేవంత్ రెడ్డి ఊసు ఊరు పేరు తీయలే, ఊసు కూడా తీయలేదు. హుందాగా ఆయన ఏదో చెప్ప ఆయన బాధ చెప్పుకున్నాడు. నేను నేను నా తప్పు లేదు, నేను ఆ కుటుంబాన్ని ఆదుకుంటా, ఎంత చేయాలని అంత చేస్తా, హుందాగా మానవత్వంతో మాట చెప్పిండు, వెళ్ళిపోయాడు. నువ్వేం కొనసాగింపు చేసినావు? ఇవాళ ఇష్టం వచ్చినట్టు అతన్ని మళ్ళా క్యారెక్టర్ అసాసినేట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు, తిట్టే ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఏదో సైకలాజికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందా నాకు అర్థం కావట్లా. Why are you targeting Hydraa? పాపం పేదోడు ఇళ్లలో ఉంటే వాళ్ళను టార్గెట్ చేస్తేవి, మూసి పేదోళ్ళు ఇళ్ళల్లో ఉంటే వాళ్ళను టార్గెట్ చేస్తేవి, లగచర్ల బాధితులు వాళ్ళను టార్గెట్ చేస్తేవి. ఎవరు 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 పాపం న్యాయం కావాలా అని చెప్పనంటే వాళ్ళపైన టార్గెట్ చేసి విష్ణు రామచంద్రారెడ్డి లెక్క అనుముల రేవంత్ రెడ్డి అని చెప్పని అదే రాజ్యాంగం అని మేము కూడా ఇక జై రేవంత్ రెడ్డి అని తిరుగుతాం మరిగా.